శాతం రిజర్వేషన్ వెంటనే, 42% రిజర్వేషన్ వెంటనే, బీసీలకు వెంటనే, బీసీల ఐక్యత. రిజర్వేషన్ వెంటనే, 42% రిజర్వేషన్ వెంటనే, బీసీలకు వెంటనే, బీసీల ఐక్యత.
జై బీసీ! జై బీసీ! సైదాపూర్ బీసీ జేఏసీ నాయకత్వం, జేఏసీ నాయకత్వం.
బీసీ బిల్లుకు మద్దతుగా సైదాపూర్ మండల కేంద్రంలో అన్ని రాజకీయ పార్టీలతో సహా అన్ని కుల సంఘాలు వచ్చి మరి మద్దతు ప్రకటించినందుకు అన్ని కుల సంఘాలకు మరియు రాజకీయ పార్టీల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. బిల్లు 42% అమలు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి మరి పంపడం జరిగింది. మరి ఈ యొక్క బిల్లును కేంద్ర ప్రభుత్వంలో నైన్త్ షెడ్యూల్లో చేర్స్తే తప్ప మనకు బిల్లు అమలయ్యేటువంటి అవకాశం లేదు. కాబట్టి మనము అతి కష్టమైనటువంటి తెలంగాణ ఉద్యమాన్నే మరి అనేక రకాలుగా ఉద్యమాలు చేసి మనము తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. దాంట్లో భాగంగా ఈ బీసీ బిల్లుకు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తున్నాయి అంటున్నాయి. కానీ ఈ అన్ని రాజకీయ పార్టీలు మద్దతుతో పాటుగా మనకున్నటువంటి 17 మంది ఎంపీలు, 119 మంది ఎమ్మెల్యేలు అందరూ కూడా ఐక్యమత్యంగా మరి బీసీ బిల్లు కనుక మద్దతు తెలిపితే అయినట్టు ఉంటే మీరు కేంద్ర ప్రభుత్వంలో బిల్లును ప్రవేశపెట్టి అక్కడ నైన్త్ షెడ్యూల్లో చేర్చే విధంగా మరి మీరందరూ కూడా గౌరవ శాసనసభ్యులు కానీ గౌరవ మంత్రివర్యులు కానీ ఈ యొక్క చొరవ తీసుకోవాలి. గౌరవంగా మేము కోరేది ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మంత్రివర్యులు ఉన్నారు. గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, మీరు తెలంగాణ ఉద్యమంలో అనేక రకంగా ముందుండి పోరాటం చేసిండ్రు. మరి కేంద్ర ప్రభుత్వంలో పెప్పర్ స్ప్రే మీ మీద పడ్డా కూడా మీరు వెనకాడకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండ్రు. మీరు ఈ రాష్ట్రంలో, ఈ తెలంగాణలో, ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో మీరు మంత్రిగా ఉన్నారు కాబట్టి మీరు ముందుండండి. మీ వెనక మేము బీసీలమందరము మీ ముందు మీ వెనక ఉండి మేము పనిచేస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క ఉద్యమము సైదాపూర్ మండలంలో కాకుండా గ్రామ గ్రామాన ప్రతి ఒక్క మరి అన్ని కులాల్లో ఉన్నటువంటి నాయకులు, అన్ని కులాల్లో ఉన్నటువంటి అన్ని పార్టీలలో రాజకీయ నాయకులు కూడా ఈ బీసీలకు 42% మరి వర్తించే విధంగా మీరు స్థానిక ఎలక్షన్లను నిర్వహించరాదని ఈ సైదాపూర్ మండల పక్షాన గౌరవ తహసీల్దార్ గారికి మెమోరాండం ఇస్తున్నాం. అదేవిధంగా మరి ఈ రాష్ట్రంలో బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి ఈ రాష్ట్రంలో కులగణనలతో మొదలుకొని కులగణన చేసి దాని తర్వాత బీసీ బిల్లును మంత్రివర్గంలో అసెంబ్లీలో తీర్మానం చేసి అమలు చేసి మన 42%తోని ఎన్నికలకు వెళ్ళాలని అనే లక్ష్యంతో ప్రభుత్వం చేసినటువంటి బీసీ బిల్లును ఈరోజు కొందరు అడ్డుకుంటా ఉన్నారు. దానికి నిరసనగానే ఇవాళ ఈ బిల్లు కరెక్టే, ఇది పారదర్శకంగా జరిగినటువంటిదే. బీసీలకు 62% ఉన్న 42% ఇవ్వాల్సిందేనని చెప్పి అసెంబ్లీలో ఏకగ్రీవం తీర్మానం చేయడం జరిగింది. దానికి అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు చెప్పడం జరిగింది. మరి అలాంటి బిల్లును గవర్నర్ దగ్గరికి పంపించి గవర్నర్ ఆమోదం చేయాలని చెప్పి పంపడం జరిగింది. గవర్నర్ గారు
శాతం రిజర్వేషన్ను ఇవాళ అగ్రకుల నాయకులు ఆపి స్టే చేసి దాన్ని ఆపడం జరిగింది. ఇవాళ పార్టీలకు అతీతంగా బీసీ నాయకులు ఒకే జెండా, ఒకే బీసీ నినాదంతో పార్టీలకు అతీతంగా అందరం కలిసికట్టుగా దీన్ని ఉద్యమించాలని కోరుకుంటూ, రెండో విషయం ఏంటంటే అఖిలపక్ష ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను ఢిల్లీకి తీసుకపోతే అక్కడ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ పార్లమెంటులో చేర్చే అవకాశానికి మంచిగుంటుంది. ఎందుకంటే అక్కడ ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా ఉంటారు. దీన్ని ఏందనేది ఇవాళ మనకు తెలుసు. తెలంగాణ ఉద్యమంలో పార్టీలకు అతీతంగా అక్కడ పోరాటం చేసి అక్కడికి పోయి అన్ని పార్టీలను మనం కలుపుకొని అక్కడ మనం మెమోరాండం ఇస్తేనే అది వాళ్ళ తెలంగాణ ఉద్యమం మన చేతికి దిక్కింది. ఇదే ఉద్యమంలో బీసీలు అందరూ పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా పోరాటం చేస్తే మనకు అన్ని రకాల మంచుకుంటుందని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన వివిధ పార్టీల నాయకులందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తూ, ఇప్పుడు ప్రభుత్వానికి శాంతియుతంగా బంద్ పాటించి మేము గౌరవ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ మెమోరాండం రాష్ట్ర ప్రభుత్వానికి కలెక్టర్ ద్వారా పంపి మా నిరసన చేసిన బీసీల విధానాన్ని అక్కడి ప్రభుత్వానికి తెలపాలని కోరుకుంటూ ఈ అవకాశం నాయకులకు అందరికీ.